సరదాగా తల్లి నేర్పిన క్రీడను జీవితంగా మలుచుకుంది ఆ అమ్మాయి. ఎత్తుకు పై ఎత్తులు వేసే చదరంగంలో రాణిస్తూ అందరి మన్ననలు అందుకుంటోంది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎక్కడ పోటీలు జరిగినా ప్రతిభ కనబరిచి పతకాలు కొల్లగొడుతోంది. ఇంటర్నేషనల్ ఉమెన్ మాస్టర్గా ఒక నార్ము సాధించిన ఈ అమ్మాయి రెండో నార్ము కోసం తీవ్రంగా శ్రమిస్తోంది. మహిళా గ్రాండ్ మాస్టర్ కావాలన్నదే తన లక్ష్యమంటోన్న విజయవాడకు చెందిన సుప్రీత క్రీడా ప్రయాణాన్ని చూద్దాం.
మేధస్సుకు పదును పెట్టే చెస్ క్రీడల్లో రాణించడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎంతో ఏకాగ్రత, మానసికంగా దృఢ సంకల్పం అవసరం. అలాంటి క్లిష్టమైన చెస్లో రాణిస్తూ అందరి ప్రశంసలు అందుకుంటోంది పొట్లూరి సుప్రీత. ప్రస్తుతం ఇంటర్నేషనల్ ఉమెన్ మాస్టర్ రెండో నార్ము కోసం అలుపెరగని సాధన చేస్తోంది సుప్రీత. విజయవాడ కానూరుకు చెందిన గణేష్, కవిత దంపతులకు మూడో సంతానం సుప్రీత. చిన్నతనం నుంచి చలాకీగా ఉండే ఈ అమ్మాయి తల్లి చదరంగం ఆడటం గమనించి తాను మక్కువ పెంచుకుంది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో విఆర్ బొబ్బా అకాడమీలో చేరి శిక్షణ తీసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగింది.
చెస్ అంటే యాక్చువల్లీ ఇంట్లో అమ్మ ఆడేవాళ్ళు, అలానే మా ముగ్గురికి నేర్పించారు చెస్. సో దాంతో చెస్తో ఇంట్రెస్ట్ వచ్చింది. అండ్ చిన్నప్పుడు సమ్మర్ క్యాంప్ జాయిన్ అయ్యాం బొబ్బ సార్ అకాడమీలో. అండ్ సమ్మర్ క్యాంప్ జాయిన్ అయినాక నేను ఇంకా చెస్లో ఫర్దర్ ప్రాక్టీస్ చేస్తూ ఇంకా డిసైడ్ అయ్యాను కెరియర్ కింద. అప్పటి నుంచి ఇంకా బొబ్బ సార్ అకాడమీలోనే చెస్ నేర్చుకుంటం జరుగుతుంది ఇప్పటి వరకు కూడా. Two thousand ten under nine state ఛాంపియన్షిప్తో నేను చెస్ కెరియర్ సీరియస్గా స్టార్ట్ చేశాను, స్కూల్ కన్నా ఎడ్యుకేషన్ కన్నా.
తొలినాళ్లలో ఆశించిన పతకాలు రానప్పటికీ నిరాశ చెందకుండా తీవ్రంగా సాధన చేసింది సుప్రీత. రెండు వేల పదిలో విశాఖలో జరిగిన రాష్ట్రస్థాయి అండర్ నైన్టీన్ చదరంగం పోటీల్లో జిల్లా జట్టుకు ప్రాతినిధ్యం వహించి బంగారు పతకం సాధించింది. పదేళ్ల వయసులో రెండు వేల పదకొండులో under eleven, thirteen, fifteen, seventeen, nineteen కేటగిరీల్లో రాణించి అదే ఏడాది జరిగిన ఐదు జాతీయ ఛాంపియన్షిప్ పోటీల్లో ప్రాతినిధ్యం వహించింది. రెండు వేల పన్నెండులో ఢిల్లీలో జరిగిన Asia school games under eleven chess పోటీల్లో పాల్గొని స్టాండర్డ్ గేమ్లో బంగారు పతకం, బ్లిట్జ్ విభాగంలో రజత పతకాలు కైవసం చేసుకుంది. వేదిక ఏదైనా సుప్రీత పతకాలు కొల్లగొట్టడం సాధారణంగా మారింది.
టూ థౌజండ్ ఫోర్టీన్ తైవాన్లో జరిగిన ఏషియన్ స్కూల్ గేమ్స్లో కూడా గోల్డ్ మెడల్ రావడం జరిగింది. అండ్ టూ థౌజండ్ ఫోర్టీన్లోనే అట్లా వరల్డ్ జూనియర్ అని ఒక ఇంపార్టెంట్ చెస్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో హైయెస్ట్ రేటింగ్ పాయింట్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. Two thousand I mean two hundred and ten points పెరగటం. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కూడా ఆడాను కొరియాలో వరల్డ్ ర్యాపిడ్ ఫేర్లో. దాని తర్వాత కొంచెం బ్రేక్ వచ్చింది. అండ్ మంగోలియాలో దాని తర్వాత ఆడటం ఆడిన ఏషియన్ టోర్నమెంట్లో మెడల్ వచ్చింది, ఇంటర్నేషనల్ మెడల్. అలానే టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ వరల్డ్ జూనియర్లో ఒక మంచి పర్ఫార్మెన్స్ జరగటం ఇండియాలోనే జరిగింది అది మనకి. అండ్ దాంట్లో కూడా ఒక వన్ ఆఫ్ the best పర్ఫార్మెన్స్తో and డబ్ల్యూఐఎంలో ఒక నామ్ అనేది ఒకటి వచ్చింది, which is important in chess. And దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే మొదలు పెట్టాను. అండ్ సిడ్నీ టోర్నమెంట్తో మళ్ళీ మంచి రీస్టార్ట్ అయింది.
చదరంగం క్రీడకు ప్రస్తుతం దేశంలో ఆదరణ బాగుందని, క్రికెట్ తర్వాత ఎక్కువ మంది ఆడేది చదరంగమేనని సుప్రీత చెబుతున్నారు. ఇంటర్నేషనల్ గ్రాండ్ మాస్టర్ కావాలన్నదే తన లక్ష్యమంటోంది.
ఫస్ట్ గోల్ ఏంటంటే ఫస్ట్ డబ్ల్యూఐఎంతో ఫినిష్ చేసి అండ్ మెల్లగా డబ్ల్యూజిఎంకి మెయిన్ గోల్ ప్రస్తుతానికి. దాంతో దానికోసం నేను ఇప్పుడు ఫుల్ టైం చెస్కి ఫ్లెడ్జ్ చేస్తున్నాను. Approximately about eight hours per day work చేస్తున్నాను. ప్రాక్టీస్ వేరే రకంగా ప్రాక్టీస్ చేయటం, అకాడమీకి వెళ్ళి ప్రాక్టీస్ చేయటం సార్తో, అండ్ మళ్ళీ టోర్నమెంట్స్ ఆడి ప్లాన్స్ చేసి ఇట్లానే జాగ్రత్తగా ఆడుకుని ప్లాన్ చేయటం అనేది చూస్తున్నాను.
దేశ విదేశాల్లో పతకాల పంట పండిస్తున్న సుప్రీతకు కోచ్ విఆర్ బొబ్బా ప్రత్యేక శిక్షణ అందిస్తున్నారు. సుప్రీత ఆటలో రాణించడం వెనుక ఆమె తల్లిదండ్రుల త్యాగం కూడా ఉంది. కుమార్తెను తీర్చిదిద్దడం కోసం స్వగ్రామం కాట్రనేనిపాడు నుంచి విజయవాడకు ఇల్లు మారారు.
ఈ మధ్యకాలంలో తను చాలా టోర్నమెంట్స్లో గోల్డ్ మెడల్ కూడా సాధించడం జరిగింది. ఎలా అంటే సౌత్ కొరియాలో జరిగిన వరల్డ్ మైండ్ అండ్ స్పోర్ట్స్ గేమ్స్లో ర్యాపిడ్ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించింది. తైవాన్లో under thirteen girls school chess ఛాంపియన్షిప్లో gold medal సాధించింది. అట్లాగే ఢిల్లీలో జరిగిన Asian under eleven chess for girls school గేమ్స్లో ర్యాపిడ్ టోర్నమెంట్లో గోల్డ్ మెడల్ సాధించింది. ఇలా డిఫరెంట్ కంట్రీస్లో ఓవరాల్గా ఒక సెవెన్ మెడల్స్ అయితే ఆ పాప అచీవ్ చేసింది. ఇప్పుడు వరకు more than nine countries visit చేసింది. చెస్ పరంగా వెళ్ళిన ప్రతి చోట కూడా ఏదో ఒక రిజల్ట్ అయితే తీసుకోకుండా వెనక్కి తిరిగి రాలేదు ఇప్పుడు వరకు.
సో మేము ఆడుకుంటుంటే తను కూడా ఇంట్రెస్ట్గా వచ్చి కూర్చునేది. తర్వాత మేము సమ్మర్ క్యాంప్లో బొబ్బా సార్ ముస్తాబాద్ స్పోర్ట్స్ అండ్ అకాడమీలో జాయిన్ చేశాము. తర్వాత తన్ని two thousand nine state champion అయినాక బొబ్బా సార్ దాని తన టాలెంట్ని ఫైండ్ అవుట్ చేసి తను ఫుల్ టైమ్ చెస్ ప్లేయర్గా తీసుకొచ్చారు. తన credit goes to only Bobba sir, ఎందుకంటే తనలో ఉన్న టాలెంట్ని బొబ్బా సారే ఫైండ్ అవుట్ చేశారు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే కొంచెం పిక్కీగానే ఉంటుంది, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. సెవెన్ అవర్స్ చెస్ మీద ప్రాక్టీస్లోనే ఉంటుంది. అకాడమీలో చిన్నప్పుడు బాగానే వెళ్ళేది, ఇప్పుడు కొంచెం ఆన్లైన్ వెళ్తుంది. ఇప్పుడు ఆ ప్రాక్టీస్ కోసం అకాడమీకి వెళ్తుంది సార్.
అలుపెరగని సాధనతో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తూ సుప్రీత చూపుతున్న పట్టుదలను గమనిస్తే చదరంగంలో మరిన్ని విజయాలు అందుకుంటుంది అనడంలో సందేహం లేదు. ఆమె ప్రయత్నం మరెందరికో స్ఫూర్తి కావాలని కోరుకుందాం.